Good morning friends. ఈరోజు వీడియో ఏంటంటే, మనకన్నా మన పని మీద ఉండే ఇంట్రెస్ట్, మన జీవితం మీద ఉండే ఇంట్రెస్ట్ కన్నా పక్క వాళ్ళ జీవితం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం. వాళ్ళ జీవితాలు ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, బాగా బతికితే వాళ్ళని ఎలా బాధ పెట్టాలి, బాగా బతకపోతే వాళ్ళని ఎలా హేళన చేయాలి, ఇది కాన్సెప్ట్ అండి. ఈ మనకి ఈ లైవ్లోకి వచ్చిన తర్వాత మామూలు ప్రపంచాన్ని జనరల్గా బంధువులు, ఈ ఇరుగు పొరుగు వారి గురించి తెలుసుకున్న ప్రపంచం మొత్తం ఎలాగుంటుందని ఇప్పుడు అర్థమైంది నాకు. అమెరికాలో ఉన్నా, ఆఫ్రికాలో ఉన్నా, ఆస్ట్రేలియా ఉన్నా, లండన్లో ఉన్నా, ఎక్కడున్నా సరే మన తెలుగు వాళ్ళు అంటే మటుకు తెలుగు వాళ్ళేనండి, గొప్ప వాళ్ళండి. ఎందుకంటే మనకు సెంటిమెంట్ ఎక్కువ, ఈర్ష్య ఎక్కువ, అసూయ ఎక్కువ, ద్వేషం ఎక్కువ, ప్రేమ ఎక్కువ. అడగకుండానే అందరికీ అన్నీ చెప్పేస్తుంటాం, వచ్చి సలహాలు ఇస్తుంటాం, అందరి గురించి మాట్లాడుతుంటాం. ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అంటే, నా లైవ్లోకి వచ్చిన వాళ్ళు వేసే ప్రశ్నలు ఏదో సరదాగా లైవ్ చేసుకుందాం, మాట్లాడుకుందాం అనేది మన కాన్సెప్ట్. సరే, జనరల్గా అడగడం తప్పేం లేదు, ఏం చేస్తారు ఏందని. ఇంకా సంపాదన ఎంత వస్తుంది, నెల సంపాదన ఎంత వస్తుంది, మీకు ఈ ఖర్చులు ఎలా వెళ్తాయి, ఒకవేళ ఎలా వెళ్తాయంటే మరి మీరు ఉన్నోళ్ళే కదా, లేవంటే మరి మీరు ఎలా బతుకుతున్నారు, ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కుతారు, ఇన్ని ప్రశ్నలు అడుగుతారు. ఎందుకు అడుగుతారు నాకు తెలియదు. ఆరోగ్యం బాగాలేదంటే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ మీద చూపించుకోవచ్చు కదా, పలానా హాస్పిటల్లో చూపించుకోవచ్చు కదా, పలానా హాస్పిటల్లో చూపించుకోకూడదా, ఇన్ని రకాలు ఇది సలహాలు చెప్తూ ఉంటారండి. ఇవన్నీ ఎందుకు చెప్తారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ జనరల్గా సహజంగా అయితే సలహా ఇవ్వటం సులభమే, సహాయం చేయటం కష్టంతో కూడిన పని. ఇక్కడ మనం ఈ సలహాలన్నీ ఎప్పుడు ఇవ్వాలంటే, మనం ఎవరినైనా ఎదుటివాని సహాయం అడిగినప్పుడు సలహాలు ఇవ్వాలండి. మన పాటలు మన మీద పడుతున్నాం, మన తిప్పలు మన మీద పడుతున్నాం, మన షాపు రెంటు, మన ఇంటి రెంటు, పిల్లోడు ఏం చేస్తున్నాడు, పిల్లోడు ఏం ఉద్యోగం చేస్తున్నాడు, మీ అబ్బాయి ఏం సంపాదిస్తున్నాడు, ఇప్పుడు మీరు ఎలా బతుకుతారు, అలా అయ్యో అలా ఇలా అయితే ఎలా, అలా అయితే ఎలా, ఇన్ని రకాల ప్రశ్నలు మనుషుల్లో వస్తూ ఉంటాయి. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, ప్రతి ఒక్క మనిషికి కూడా లైఫ్ టైం అనేది అయిపోయిన తర్వాత మన సిమ్ము ఏమంటారు, ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటుంది ప్రతి ఒక్క దానికి. అయిపోయిన తర్వాత నీకు ఎక్కడ ఎంత ఉన్నా ఇక్కడ వదిలేసిపోవాల్సిందే, అది ఎవరికి తెలియని విషయం. దీనికి ఒక కథ చెప్తానండి. నాకు తెలిసిన వ్యక్తే ఈ మధ్య తెలిసింది నాకు, వాళ్ళ కుటుంబంలో ఏం జరిగిందో. అతను ఇంకా నేను ఉన్నా అనుకుంటున్నాను, చనిపోయారని ఎవరో చేయలే, వేరే వాళ్ళు చెప్పారు. మంచి కాంట్రాక్టర్ అండి, బాగానే లైఫ్ బాగానే ఉంది అతనికి, వాళ్ళ ఆవిడకి ఆరోగ్యం బాగాలేదు, బాగానే సంపాదించుకున్నాడు, బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. అనుకోకుండా ఆవిడకి ఆరోగ్యం బాగాలేని కానీ ఇతను ఆవిడ హాస్పిటల్ తిప్పటం, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఎక్కడెక్కడికో తిప్పాడు. ఎక్కడ తిప్పినా ఆమెకు ఆయుర్దాయం మూసిపోయింది, వారు చనిపోయారు, కాలం చేశారు. కాలం చేసిన తర్వాత కొంతకాలానికి ఇంట్లో గొడవల వల్ల, మంచి కుటుంబం, పచ్చని కుటుంబమే, కుటుంబం వల్ల గొడవల వల్ల ఏదో డిస్టర్బెన్స్ అయ్యాడు, అతను బ్రెయిన్ ఏదో డెడ్ అయింది, హాస్పిటల్ తీసుకుపోయారు, బతకడని చెప్పారు.
బాగా తిరుగుతూ తిరుగుతూ ఉన్న మనిషే బతకడని చెప్పాడు. తీసుకొచ్చారు, చనిపోయారు. ఒక అతను ఏమన్నాడంటే సొంత ఇల్లు, అతనికి ఆస్తులు ఉన్నాయి కానీ సొంత ఇల్లు కట్టుకోలేక అతనికి ఆఖరి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టాల్సి వచ్చిందన్నాడు. నేనేమన్నా అంటానంటే చనిపోయిన తర్వాత హాస్పిటల్లో పెడితే రోడ్డు మీద ఉంటే ఊపిరిపోయినాడు చూడ్డు కదా. పెద్ద కోటీశ్వరుడైనా కానీ ఏమైనా కానీ ఏమో చనిపోయినాడు చూడ్డు కదా. సరే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తీసుకుపోయారు. ఎట్టకట్టా మన చనిపోయిన మనిషి అయితే భూమి మీద ఇక్కడైతే ఉంచరు, భూమి పంపించేస్తారు. ఆఖరికి ఎవరు లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళే తీసుకెళ్తారు. ఇలాంటి క్వశ్చన్లు అనమాట ప్రతి ఒక్కరికి ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని రోజులకి తండ్రి చచ్చిపోయిన బాధలో అబ్బాయి కూడా చనిపోవడం జరిగిపోయింది. ఇలా అనుకోకుండా ఆస్తులున్నా బతకడానికి అవకాశాలున్నా కూడా మనకు ఆయుష్ మూడిందంటే వయసుతో సమయం లేకుండా ఈ దేవుడు అయినా తీసుకెళ్ళడం జరుగుతుంటుంది ఈ భూమి మీద. రేపు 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 అని మనుషుల్ని ప్రశ్నించి గుచ్చి గుచ్చి చంపి చంపి ఆ మనుషులను బాధ పెట్టడం తప్పనించి ఏముంది? ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతారు, ఎవరి విధానాలు వాళ్ళు, ఎవరి ఇబ్బందులు వాళ్ళే. ఇక్కడ గొప్పవాడు జీవితంలో శాశ్వతంగా భూమి మీద ఉండేది లేదు, సామాన్యుడు ఉండేది లేదు, మధ్యతరగతి ఉండేది. కానీ ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు సంతోషంగా ఉన్న దాంట్లో తృప్తి చెందుతూ బతికినోడే వాడిదే బతుకు. ఇప్పుడు ఈరోజు నాకు పని లేదు, నేను ఎక్కువ బాధపడుతున్నా కూడా నాకు 30 సంవత్సరాల నుంచి కూడా నాకు వర్క్ పరంగా అందరిలాగా సంపాదించలేకపోయినా కానీ తృప్తిగానే బతుకుతున్నా. కానీ నా పని విషయంలో నా సంపాదనలో నాకు ఒక లెక్క, ఒక వ్యవహారం ఉంది. కానీ నేను బాధపడిన సందర్భాలు ఏంటంటే బంధువుల వల్ల, ఇటు బయట వాళ్ళ వల్ల ఎంత సంపాదిస్తావు, ఎంత సంపాదిస్తావు, ఎంత సంపాదిస్తావు, ఎంత సంపాదిస్తావు, ఎంత సంపాదిస్తే ఏమి, ఒక నడకకుండా అయితే బతుకుతున్నాం కదా. అది కాదు, ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి ఎలా సంపాదిస్తున్నావు. ఒకడంటాడు నీకు ఏం సంపాదన లేకపోతే ఎలా బతుకుతావు, నీ దగ్గర నిజంగా డబ్బులు లేవా అంటాడు. ఇంకొకడు అంటాడు నీకు ఈ పని కాకపోతే ఇంకొకటి చూసుకోవచ్చు. మనం చెప్పినంత తేలిక ఒక దానికి వెళ్ళలేమండి, ఒకదాని నుంచి ఒకదానికి. ఇప్పుడు సినిమా యాక్టర్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తున్నారు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు. ఈ సినిమాలు ఫ్లాప్ అయినా వాళ్ళు ఆగుతున్నారా? మళ్ళా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఇంకొక దానికి వెళ్ళలేరు, ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు అయిపోయింది. అలాగే ఉద్యోగస్తుడు ఉద్యోగమే చేస్తాడు, వ్యాపారస్తుడు వ్యాపారమే చేస్తాడు, వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేస్తాడు. తొందరగా అన్ని పనుల్లో మారలేరండి. ఆ టైం వచ్చినప్పుడు తెలియకుండా ఆటోమేటిక్గా మారతారే కానీ మనం మారాలనుకుంటే మారేది కాదు. కాలం అనేది అది మార్పు తీసుకొచ్చి అనుకోకుండా జరిగితే మార్పు జరిగింది, కానీ మనం అనుకున్నవన్నీ ఏం జరగవు. నేను చెప్పేది ఏంటంటే వేల కోట్ల ఆస్తున్నా నీకు భూమి మీద టైం అయిపోతే ఉంచడు దేవుడు. నీకు బతకటానికి ఆయుష్ నీకుందనుకో, ఏదో ఒక విధంగా నిన్ను భూమి మీద ఉంచుతాడు. ఇంతే తేడా, ఏం లేదు అక్కడ. కాకపోతే ఏంటంటే మన పేరు గొప్ప, ఊరు దిబ్బ. మనం ఎక్కడి వరకు పేరు చెప్పండి. సినిమా యాక్టర్లు చూడండి, ఒక సంవత్సరం ఒక నెంబర్ 1 అయితే రెండో సంవత్సరం ఊహించని వ్యక్తి మళ్ళీ నెంబర్ 1 స్థానంలోకి వస్తాడు. ఆ పేరు నేమ్ అనేది ఎల్లకాలం ఎవరు నిలబెట్టుకోలేరు. ఈ ఆస్తులు అనేవి కూడా నిలబెట్టుకోలేరు, అలాగే ఊపిరి కూడా నిలబెట్టుకోలేరు. పరువు మర్యాదలు పేరు అనేది మనం అనుకోవటానికే కానీ జనరల్గా అయితే పరువు మర్యాద మధ్యలో డిస్టర్బెన్స్ అయింది. నేను చెప్పే వీడియో ఏం చెప్పానో మర్చిపోయాను. పని వచ్చింది, ఆ పని వల్ల వీడియో ఆపాను. కానీ అదండి, మన ఎవరి బాధలు వాళ్ళు, ఎవరి కష్టాలు వాళ్ళు, ఎలా బతుకుతామని ఎవరిని అడగకూడదు, ఎలా జీవిస్తామని అనే పదం వాడగాకండి. సంపాదనలు ఖర్చులు అందరు లెక్కలు అడిగి ఏం సాధించాలని లెక్కలు అడిగినంత మాత్రం మనం ఏం చేయలేం కదా, సలహాలు మాత్రం ఇస్తాము. మళ్ళా నువ్వు YouTube ఛానల్ పబ్లిక్లో వచ్చినప్పుడు అడగకుండా ఎట్టుంటారంటారు. మీరు అడుగుతూనే ఉంటారు, నేను జవాబు చెప్తానే ఉంటాను. అందుకని మనలో ఎన్నో లోపాలు ఉంటాయి, మనలో ఎన్నో బాధలు ఉంటాయి, మనం కూడా ఎన్నో రకాల పడొచ్చి ఉంటాం. బాధల్లో ఉన్న వాళ్ళని ఇంకా బాధ పెట్టే విధంగా మాట్లాడకండి దయచేసి. నేను చెప్పదలుచుకుంది అది. ఎంత డబ్బున్నా ఎంత ఆస్తి ఉన్నా ఎవడైనా పోవాల్సిందే, ఇక్కడేం శాశ్వతంగా ఉండం. మూడు పూట్ల తిని తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు, అద్దె సరే ఏదో ఒకటి ఉండగలుగుతున్నామంటే అది భగవంతుడిచ్చే గొప్ప వరం. అది ఉన్న వాళ్ళు ఎవరు దరిద్రులు కాదు నాకు తెలిసి. ఆకలి బాధే నాకన్నా అన్నిటికన్నా ఇబ్బంది అయిందని నేను అనుకుంటున్నా. భగవంతుడి దయవల్ల ఇవన్నీ మాకు జరుగుతున్నాయి కాబట్టి మా సంపాదన ఎంత, మా పని వివరాలు ఇవన్నీ అడగాల్సిన పని లేదు. ఒకరు ఉన్నదంటారు, ఒకరు లేదంటారు, ఇంకొకరికి నీకు 1 లక్ష రూపాయలు అప్పు పుట్టిద్దని ఒకడు వ్యాఖ్యానంగా చేస్తాడు, ఒకడికి పని లేకపోతే ఎట్ట బతుకుతానండి. 53 సంవత్సరాలు బతికానండి. 53 సంవత్సరాలు బతికానంటే ఇప్పుడు సినిమాలు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి దివాళా తీసిన వాళ్ళు మళ్ళీ సినిమాలు తీయకుండా మానుకున్నారా? వాళ్ళు ప్రొఫెషన్ అది. అలాగే వ్యాపారాలు నష్టపోయారని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు మానుకున్నారా? కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ తిరుక్కొని వస్తారు, మళ్ళీ చేస్తారు. అలాగే మా వృత్తి కొన్ని రోజులు పని తక్కువగా ఉంటుంది, కొన్ని రోజులు మళ్ళీ పెరిగిద్ది. ఆ తక్కువగా ఉన్న టైంలో అందుకే కదా పెద్దవాళ్ళు చెప్పింది, కాలం అనుకూలంగా ఉన్ననాడు పొదుపు చేసి కూడపెట్టురా, లేని నాడు దాన్ని కొంచెం సర్ది వాడరా అనే సిద్ధాంతాన్ని నేను చిన్నప్పటి నుంచి పాటిస్తున్నా కాబట్టి ఇబ్బంది లేదు. మా ఆవిడకి ఆపరేషన్ విషయంలో చాలామంది బాధపడుతున్నట్టుంది. నేను ఇబ్బంది ఏం లేదు. 1,20,000 రూపాయలు ఎంత ఖర్చు అవుతాయి, దానికి సిద్ధపడే ఉన్నా. దాదాపు పోయిన సంవత్సరం మార్చిలో చూపించా, మార్చి నుంచి నేను ఎలా ఏందని ఆలోచన చేసుకున్నా. అడ్వాన్స్గా ఉన్నాను కాబట్టి ముదిరిపోకముందే చూపించాను కాబట్టి సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత చేపిద్దాం అనుకుంటున్నాను. ఎదురువాడి జీవితాల్లో తొంగి తొంగి చూసే కాడికన్నా మన జీవితాల్లో ఉన్న వాటి లోపాలను సరి చేసుకుంటే మనందరం బాగుంటాం అనేది నా యొక్క అభిప్రాయం మాత్రమే. ఇక మీ ఇష్టం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సాయిరామ్.
హాయ్ హాయ్ రామ్, నా దగ్గర చిల్లర లేదు స్వామి, రాజు ఏమనుకోవద్దు.
పని కట్టి.